భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, హక్కులను కాపాడుకుందాం అంటూ కర్నూలులో సిపిఎం ఎర్ర చొక్కాల కవాతు నిర్వహించారు. జిల్లా పరిషత్ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దాకా ఎర్ర కవాతు ప్రదర్శన చేసి అంబేద్కర్ కు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగ పీఠికను ప్రతిజ్ఞ చేయించారు.
భారత గణతంత్ర డైమండ్ ఉత్సవాలను ముగించుకుని 76వ రిపబ్లిక్ డే వేడుకలకు వెళుతున్న సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక జిల్లా పరిషత్ నుండి రాజ్విహార్, పెద్ద పార్క్, పాత కంట్రోల్ రూమ్, కొండారెడ్డి బుర్జు మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దాకా సిపిఎంగా జాతీయ జెండాలను చేత పట్టుకుని భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, హక్కులను కాపాడుకుంటాం, అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి, మతోన్మాదానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామంటూ పెద్ద ఎత్తున నినాదిస్తూ ఎర్ర చొక్కాల కవాతు నిర్వహించారు. పాత బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు భారత రాజ్యాంగ పీఠికను చదివి అందరి చేత ప్రమాణం చేయించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ మాట్లాడుతూ, భారత పార్లమెంట్ లో రాజ్యాంగం డైమండ్ ఉత్సవాల సందర్భంగా పాలక ప్రతిపక్షాల ప్రత్యేక చర్చలో భాగంగా రాజ్యాంగం పైన మాట్లాడుతూ అంబేద్కర్ ను కొనియాడడం పట్ల అసహనం చెందిన హోంమంత్రి అమిత్ షాను అంబేద్కర్ ను కించపరుస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం యావత్ దేశాన్ని ప్రపంచం ముందు తలదించుకునేలా చేసిందని అన్నారు. దానిపై పార్లమెంటు సభ్యులు నిరసన చేయడాన్ని సైతం అడ్డుకుంటూ జరిగిన తోపులాటను అంబేద్కర్ ను తామన్న మాటల నుండి తోసిపుచ్చుకోవడానికి ఉపయోగించుకుందని అన్నారు. లౌకిక భారతాన్ని మత చిచ్చులతో రగిల్చి ప్రజలను కష్టాల్లోకి నెట్టి అభద్రతా భావంలో ముంచి పాలన కొనసాగిస్తుందని అన్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవడంతో పాటు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ప్రజలందరికీ అందేలాగా మరింత ఐక్యతతో ఉద్యమించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, నారాయణ, రాముడు, అంచిబాబు, ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు గురుశేఖర్, నగేష్, విజయ్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, సుధాకరప్ప, నర్సింహులు, ప్రభాకర్, షరీఫ్, రామకృష్ణ, అబ్దుల్ దేశాయ్, జిల్లా నాయకులు రాఘవేంద్ర, అబ్దుల్లా, రంగప్ప, కృష్ణ, షేక్ షవలి, ఎల్లగువెర, నగర నాయకులు చక్రపాణి, భాస్కర్, శంకర్, నోమేశ్వరి, మరో 200 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి. రాజ్యాంగంలోని సామ్యవాదం, భౌతిక సామ్యవాదం, లౌకికవాదాన్ని తొలగించడాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం మతోన్మాదుల నుండి భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగం కల్పించిన హక్కులను, కాపాడుకుందాం భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను, భారత రాజ్యాంగాన్ని బ్రిటిష్ తొత్తుల నుండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఈ భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా.
భారత రాజ్యాంగ 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, గణతంత్ర దినోత్సవం సందర్భంగా డైమండ్ జూబ్లీ ఉత్సవాలను జయప్రదం చేయాలని, భారత రాజ్యాంగాన్ని ఈ దేశ మతోన్మాదుల నుండి కాపాడాలని, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రజలకు వర్తింప చేసేలా కృషి చేయాలని చెప్పి కోరుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కర్నూలు జిల్లా కమిటీ ఈరోజు రెడ్ షర్ట్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశ కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. రాజ్యాంగం జోలికి, అంబేద్కర్ జోలికి వస్తే ఖబర్దార్, భూస్థాపితం అవుతారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఈ దేశ పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు నిండు సభలో అవమానించి ఆ రకంగా రాజ్యాంగాన్ని కించపరిచేలాగా ఈ రోజు ప్రవర్తిస్తున్న పద్ధతి మనం చూస్తే రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మొత్తం ధ్వంసం చేయాలని మొత్తం మాత్రం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఆవగింజంత పాత్ర లేని మతోన్మాదులు అనేక పోరాటాలతో సాధించుకున్న స్వాతంత్రాన్ని ఈ రోజు లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైంది. అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అనేది దేశభక్తి పౌరులుగా మన బాధ్యత. ఆ రకంగా సిపిఎం పార్టీ ఆ బాధ్యత తీసుకుని ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం చేసి ప్రజలకు పిలుపునిస్తుంది.